జై శ్రీరామ్. Ex pastor C H Anand మరి ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఎన్ని రోజులు వీడియో వీడియోలు చేయకపోవడం కారణం ఏంటంటే, మా పరిస్థితులు మాకు అనుకూలంగా లేవు, అంచేత వీడియోలు చేయలేకపోయాను. నిన్న నేను బజార్కి వెళ్ళినప్పుడు ఎక్కడ చూసినా కూడా క్రైస్తవ మిషనరీలు చేసే ప్రచారము చాలా వేగవంతం పెంచారు వేగవంతం పెంచారు. ఎంత వేగవంతం పెంచారంటే చక్కగా వాళ్ళ యొక్క సువార్తను చక్కగా ప్రచారం చేసుకుంటున్నారు. ఎలాంటి ఆటంకాలు లేవు. ఒక పక్క మేరీమాత గుళ్ళు ప్రతి గ్రామంలో కూడా మేరీమాత గుళ్ళు వెలుస్తూ ఉన్నాయి. చక్కగా ఎకరాలకి ఎకరాలు స్థలాలు కొనేసి మేరీమాత గుళ్ళు కట్టేస్తూ ఉన్నారు, చర్చిలు కట్టేస్తూ ఉన్నారు. వాళ్ళకి అందవలసినటువంటి ఫండ్స్ అందుతూ ఉన్నవి, వాళ్ళకి రావాల్సిన డబ్బులు అందేస్తూ ఉన్నవి. చక్కగా వాళ్ళు ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. ఎంత చూ చూస్తూ ఉన్నాను. ఎందుకంటే మన వాళ్ళు కొంతమంది నాకు కౌంటర్లు ఇచ్చారు, మెసేజ్లు పెట్టి అసహ్యంగా తిట్టారు నన్ను. మీరు ఎవరిని డబ్బులు అడగండి, మీరు ధర్మ ప్రచారం చేయని అవసరం లేదు, మీ పనులు మీరు చేసుకోండి, మీరు మారారు కదా అంతే చాలు అని చెప్పి నాకు మెసేజ్లు పెట్టారు. ఇది శివశక్తిలోని కరుణాకర్ అన్నా కానీ జై మరి ఇంకా ఆయన ఎవరు హిందూ జనశక్తి ఆయన కూడా వాళ్ళు కూడా మారి ఎలాంటి ప్రయోజనం లేకుండా ఉన్నట్లయితే ఈ రోజున వాళ్ళు ఛానల్ పెట్టేవారే కాదు, వాళ్ళ కార్యక్రమాలు జరిగించేవాళ్ళే కాదు. ఏంటంటే వాళ్ళకున్న టాలెంట్ని బట్టి, వాళ్ళకున్నటువంటి కొంచెం ఎంగేజ్మెంటు, ఆర్థిక సపోర్ట్ని బట్టి వాళ్ళు ముందుకు వెళ్ళగలిగారు. వాళ్ళు అంతంత సపోర్ట్ చేయబట్టి వాళ్ళు ముందుకు వెళ్ళగలిగారు, లేకుంటే వాళ్ళు ఆ కార్యాలన్నీ కూడా చేయలేరని నేను చెప్పొచ్చు. మాలాంటి వాళ్ళు కూడా, మేము కూడా, నేను వేరే మార్గం ఎంచుకున్నాను. అదేంటంటే ఖచ్చితంగా గ్రామాల దగ్గరికి వెళ్ళి మనం ఇది ఏంటంటే వీడియోల్లోని ఎవరెవరో ఏంటంటే చేస్తుంటే కౌంటర్లు ఇవ్వడం కాదు, అందరూ ఒకేలాగా ఉండరు. కౌంటర్లు ఇవ్వడం కాకుండా క్రైస్తవులు ఏ విధంగా సువార్త పరిచర్య చేస్తున్నారో మనం కూడా మన ధర్మ ప్రకారంగానే మన ధర్మం మన ధర్మం కూడా మనం మాట్లాడాలి, కొంతమందిని చెయ్యాలని ఆలోచన. అంటే మన ధర్మాన్ని గుర్తు చేయాలి. ధర్మం అంటే ఏంటండి అంటే విగ్రహారాధన చేయండి అది అని కాదు. అది క్రైస్తవ్యం గురించి, వాళ్ళు చేస్తున్న మోసాల గురించి బైబిల్లో ఉన్నటువంటి విషయాల్ని మన హిందువులకి చక్కగా అర్థమయ్యేలాగా మనం గ్రామాల్లోని మనం కూడా వాళ్ళు సువార్త ఎలా ప్రకటిస్తున్నారో మన ధర్మ ప్రచారం కూడా అదే విధంగా మనం వాళ్ళ మోసాలను తెలియజేస్తే చాలా మటుకు కొంత మటుకన్నా మత మార్పిళ్ళు, దాడులు ఆగుతాయనే ఉద్దేశంతో ధర్మ ప్రచారం చేయడానికి సపోర్ట్ చేయండి అని నేను మెసేజ్లు పెట్టేవాడిని, సపోర్ట్ చేయమని. నేను అలా పెట్టేసినంత మాత్రాన తలో యాభై వేలు, అరవై వేలు, లక్ష ఇలాగ ఎవరు ఇవ్వలేదు నాకు. ఎవరో మహానుభావులు ఒకరు వెయ్యి, ఐదు వందలు, రెండు వందలు, యాభై రూపాయలు, వంద ఇలా ఇచ్చారు. అందరూ ఇవ్వలేదు నాకు. వాటితోని సెల్ ఫోన్ డేటా వేయించుకోవడం, రీఛార్జ్ చేయించుకోవడం, బయటకు వెళ్ళడానికి ఈ ఉపయోగించేవి. నేను ఎప్పుడో వెహికల్ కొన్నానని కొనిచ్చారా? ఎవరు ఇవ్వలేదు. బాక్సులు కొన్నాను, వాటికి సాయం అందలే. మన ఈ రెంట్ కిరాయి గురించి నేను అడిగినప్పుడు ఒక వ్యక్తి మహానుభావుడు ముందుకొచ్చి మూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చారు. ఆ గండం గట్టెక్కింది. అప్పుడు నాకు అనిపించింది, ధర్మ ప్రచారం గురించి మనం ఎందుకు అంత ఆతృత పడడం, మనం ఎందుకు ఇబ్బంది పడడం, డబ్బులు అడుక్కొని అడుక్కున్న వాళ్ళకి ఎందుకు తిట్టించుకోవడం. మంచి చేయాలని ముందుకు వచ్చినప్పుడు కొంతమంది మంచి వాళ్ళు సపోర్ట్ చేస్తే ముందుకు వెళ్ళగలుగుతాము. మేము సపోర్ట్ చేయం, పనులు చేసుకోండి అన్నప్పుడు మనం ఏం చేస్తాం? అంచేత నేను ఆలోచించాను కదా, మన హిందువుల్ని నేను బాధ పెట్టాలని ఉద్దేశం కాదు, వాళ్ళని బాధ పెట్టదలుచుకోలేదు. ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను, సపోర్ట్ ఉంటే ముందుకు వెళ్తాను. గ్రామాల్లోకి వెళ్ళి నా క్రైస్తవ అనుభవ సాక్ష్యంతో పాటు ఇది క్రైస్తవులు చేస్తున్నటువంటి బైబిల్ బైబిల్లో లేనటువంటి విషయాలు, దశమ భాగాలు కదా, అనేకమైనటువంటి మత మార్పులకు సంబంధించిన తప్పుడు బోధలను వాళ్ళకి తెలియజేసి హిందువులు మత మార్పులు కాకుండా వాళ్ళకి హితబోధ చేయాలని ఆలోచించాను. కానీ అందుకు ఎవరు ఇష్టపడరు, ఎవరు సపోర్ట్ చేయరు. ఎందుకంటే ఈ కాలం మనది ధర్మం గురించి ఆలోచించేది కాదు. ఎందుకంటే సంపాదించుకోవడం సంపాదించుకోవడం మేళ్ల మీద మేళ్లు కట్టడం, కోట్లు సంపాదించుకునే ఈ కాలంలోనే ఎవరు ధర్మం కోసం ఎవరు సాయం చేస్తారు, ధర్మం కోసం ఎవరు వస్తారు ముందుకు, ఎవరు పట్టించుకోరు. ఎందుకే మన దేశంలో చాలామంది సగం మంది క్రైస్తవులు హిందువులు క్రైస్తవులుగా మారిపోయారు. జై శ్రీరామ్. గనక ఎవరు ఇష్టపడరు, ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటారు, ఎవరి స్వార్థం వాళ్ళే. కనుక ధర్మాన్ని రక్షించే పని ఎవరు చెయ్యరు, ఒక్క భగవంతుడు మాత్రమే చేస్తాడు. ఆయన ఆయనకు తప్పదు కదా, ఎప్పుడైనా వస్తాడు ఆయన, ధర్మ ధర్మ స్థాపన చేయడానికి వస్తాడు. అయితే ఆయన పనివాళ్ళుగా మేము కొంతన్నా మేలు చేయాలి, కొంతన్నా ధర్మాన్ని నిలబెట్టాలని చెప్పి ఆలోచించి పక్కకి తొలగిపోకుండా, క్రైస్తవుల నుంచి బయటకు వచ్చేసి పక్కకి వెళ్ళిపోకుండా మా వంతు కృషి చేయాలని ఆలోచన చేశాం. కానీ మేము ఏదో డబ్బు సంపాదించుకోవడానికి అడుక్కోవడానికి వచ్చినట్టుగా ఊహించుకొని మాకు కామెంట్లు పెట్టి మమ్మల్ని తిట్టడం, దూషించడం, డబ్బులు అడుక్కోకండి, మీ పనులు మీరు చేసుకోండి, మాకు తెలుసు మా పనులు చేసుకోవాలని. మీ మీరు సహాయం చేస్తే మేము ధర్మం కోసం మేము ముందుకెళ్తాం. మీకు వద్దన్నప్పుడు నేను ఎలాగెళ్తాను చెప్పండి. అది మీ ఇష్టం మీద ఆధారపడండి. మేము ధర్మ ప్రచారం చెయ్యాలా లేదా అన్నది మీ ఇష్టానికి మేము వదిలేస్తా ఉన్నాం. అంచేత ఈ నాలుగు రోజులు బట్టి వీడియోలు పెట్టడం ఆపేసాను. ఎందుకంటే ఇష్టం లేదు కదా. ఇష్టం లేనప్పుడు వాళ్ళకి, హిందువులకి ఇష్టం లేనటువంటి పనులు నేను ఏమి చెయ్యను. ఎందుకంటే నా పనులు కూడా నేను చేసుకోవాలి కదా. ఆలోచించండి. ఆనాడు ధర్మం కోసం శివాజీ గారు కూడా అలాగా అలాగా ఆలోచించి ఆగిపోతే ఈనాడు హిందుత్వం అనేది భూమి మీద ఉండేది కాదు అసలు. ఆయన శివాజీ గారు Hindu dharam కోసం పని పనిచేశాడు కనుక ఈ రోజున హిందువుల దాకా ఉన్నారు. లేకుంటే ఒక్క హిందువు కూడా భూమి మీద ఉండకపోతుండే. ఎంతోమంది ధర్మకర్తలు ధర్మం కోసం పనిచేశారు కనుక ఇప్పటి వరకు ఆ గ్రంథాలు నిలిచి ఉన్నాయి, ఆ వేదాలు నిలిచి ఉన్నాయి, హైందవ ధర్మం నిలిచి ఉంది. ఎప్పుడైతే హైందవ ధర్మం నశిస్తూ వచ్చిందో సృష్టిలో కూడా మార్పులు వచ్చేసాయి. మీరు గమనించండి, సృష్టిలో మార్పులకు కారణం ఏంటంటే హిందూ సనాతన ధర్మాన్ని ద్వేషించడమే, విగ్రహారాధన తీసివేయడమే, ద్వేషించడమే. ఇంకా చాలా విషయాలు నేను మాట్లాడాలనుకుంటున్నాను కానీ ఇప్పుడు ఇంతటితో ఆపేస్తా ఉన్నాను. ఇది మీ ఇష్టం, సపోర్ట్ చేస్తే ముందుకెళ్తాను, సపోర్ట్ చేయకపోతే ఇంతటితో ఆపేస్తాను. ఎందుకంటే మీరు బాధపడొద్దు, నన్ను బాధ పెట్టొద్దు. ఎందుకంటే నేను కూడా పని చేసుకోవాలి. అవును నిజమే, మీరు చెప్తున్నది పనులు చేసుకోమని, పనులు చేసుకుంటాను నేను. ధర్మ ప్రచారం వద్దన్నప్పుడు ఆపేస్తాను. అసలు ధర్మ ప్రచారమే చెయ్యను. ఎందుకంటే ఇష్టం లేని పనులు మనం చేయలేం, ఇష్టపడతలేదు ఎవరో కూడా. ఒక్క మెసేజ్ పెట్టినంత మాత్రాన ఎంతోమంది ఇచ్చేసారు, అడుగు అడుక్కుంటున్నాను అనుకుంటున్నారు. కానీ మాకు అంత సపోర్ట్ ఏం లేదండి. నాకు అంత సపోర్ట్ ఉంటే నేను రోజు ఆ మెసేజ్లు ఎందుకు పెడతాను సాయం చేయమని. జై శ్రీరామ్. మరో వీడియోలో కలుద్దాం. లేకుంటే ఇదే లాస్ట్ వీడియో అని మీరు అనుకోవచ్చు. Thank you.